వరుసపెట్టి సినిమాలు ఫ్లాప్ అయినా అవకాశాలు మాత్రం తన్నుకుంటూ వచ్చేవి ఒక హీరోకి మాత్రమే. సాధారణంగా ఒక హీరో నటించిన సినిమా ఫ్లాప్ అయితే అనంతరం డైరెక్టర్స్ ఆ హీరోతో సినిమా చేయడానికి కొంచెం ఆలోచిస్తారు. కానీ ఒక హీరో విషయంలో మాత్రం ఇది జరగదు. ఆయనే పవన్ కళ్యాణ్. ఎస్ పవన్ కళ్యాణ్ విషయంలో ఇది అస్సలు జరగదు. పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలు ఎన్ని ఫ్లాప్ అయినా అంతకు రెట్టింపు అవకాశాలు దక్కుతాయి. పవన్ క్రేజ్ అలాంటిది మరి. వరుసపెట్టి సినిమాలు చేస్తూ విజయ అపజయాలను పట్టించుకోకుండా దూసుకుపోతున్నాడు పవన్ కళ్యాణ్. ఇక ఓజీ సినిమాతో ప్రేక్షకుల ముందుకి వచ్చి భారీ డిజాస్టర్ని సొంతం చేసుకున్న పవన్ ప్రస్తుతం వరుసపెట్టి సినిమాలు చేస్తున్నాడు. హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ వంటి భారీ సినిమాల్లో హీరోగా నటిస్తున్నాడు పవన్. ప్రస్తుతానికి అయితే ఈయన సినిమా షూటింగ్స్లో పాల్గొనడం లేదు. ఇందుకు కారణం ఎలక్షన్స్ హడావిడి. ప్రస్తుతం ఎలక్షన్స్ దగ్గర పడడంతో పవన్ సినిమాలకి దూరంగా ఉంటున్నాడు. ఎలక్షన్స్ అయిన అనంతరం పవన్ ఈ సినిమాలని పూర్తి చేసేలాగా కనిపిస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే పవన్కి మూడు పెళ్లిళ్లు జరిగిన సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని పలుమార్లు పలు పార్టీ అధికారులు కించపరుస్తూ మాట్లాడారు కూడా. మొదటి భార్య నందిని కాగా రెండవ భార్య రేణుదేశాయ్, ఇక మూడవ భార్య అన్నా లెజినోవా. ఇక రెండు మరియు మూడవ భార్యలు మనందరికీ సుపరిచితమే. కానీ మొదటి భార్య నందిని ప్రస్తుతం ఎక్కడ ఉందో ఎవరికీ ఆచూకీ తెలియదు. ఇక తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం నందినికి పదిహేను సంవత్సరాల కొడుకు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక నందిని పవన్తో విడిపోయిన అనంతరం మరొక యువకుడిని పెళ్లి చేసుకుందట. ఇక వారికి పుట్టిన అబ్బాయే ఆ యువకుడు. ప్రస్తుతం విదేశాల్లో నందిని తన భర్త మరియు పిల్లాడితో సంతోషకరమైన లైఫ్ని లీడ్ చేస్తుంది. ఈమె కొడుకు ఫోటోలు మాత్రం బయటకి రాలేదు. ప్రస్తుతం ఇదే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.